सेकंड इन कमांड आरएसए एस सचनारेना सबमिटेड हिज रिपोर्ट सेट स्वतंत्र दिवस का सम्मान गॉड परेड समाप्त हुआ परेड निष्क्रमण करने की आज्ञा प्रदान करें। Second in command RSIB B. Sachinaryan of Saman God are approaching the chief guest to present their salute, saying, a salute, District Police Band AR, Police Band and District Police NCC. త్రీ ఆంధ్రీన్ సిక్స్ ఆంధ్ర యూనిట్ నైన్ అండర్ దిబుల్ లీడర్షిప్ కర్నల్ రితిన్ మోహన్ అగ్రవాల్ గ్రూప్ కమాండర్ ఆఫ్ ఎన్సిసి కాకినాడ గ్రూప్ ముఖ్య అతిథికి మార్చ్ పాస్ట్ గా వందన సమర్పణ చేయడానికి ముందుగా Kakinada District A.R. Band, Bandmaster U. Bhaskar Rao and his team of band. This is 1st Contingent, Contingent Commander R.S.A. B.V. Arena. 2 I.C. R.S.A. G. Trinad Rao. िया

అందరూ శాంతితో వర్ధిల్లాలి అందరికీ శుభాలు జరిగి కలిసి మెలసి జీవించాలి అండ్ సూపర్ నేషన్ ప్రగతి శకటాలు శకటాలు సిఈఓ జిల్లా పరిషత్ వారు అన్నవరం శకటాన్ని ప్రారంభం చేయాలి అన్ని శకటాలు ఒక్క మారుగానే మూవ్ అయితే ఇట్ విల్ బి వెరీ నైస్ టు ప్రజెంట్ ద వెల్ఫేర్ స్కీమ్స్ అన్నవరం దేవస్థానం ఇవో గారు శకటాన్ని మీరు కదిలించాలి ఐ రిక్వెస్ట్ సీఈఓ జిల్లా పరిషత్ టు ఇన్వెస్ట్ దెమ్ ఆల్ ది టేబుల్స్ టు మూవ్ ప్లీజ్ జాతుల మధ్య దేశాల మధ్య శాంతి సహజీవనాన్ని పెంపొందింపజేసి విశ్వ మానవ కళ్యాణాన్ని ప్రతిపాదించడమే మన ఆదర్శం గౌరవ ముఖ్య అతిథి డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు కాకినాడ జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి విజయ తిరంగా ప్యారా ఝండా ఓంఛా రహే హమారా త్రివేణి సంగమ పవిత్ర భూమి నాలుగు వేదములు పుట్టిన భూమి విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసిన భూమి లక్షణములైన విలక్షణ భూమి మన భారత భూమి పంద్రా ఆగస్ట్ రిపబ్లిక్ డే పరేడ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ కార్యక్రమాలు ఆయా శకటాల ద్వారా ప్రదర్శనలో భాగంగా ముందుగా ముఖ్య అతిథి వారికి సమర్పిస్తున్నారు హరిహర హిరణ్య గర్భ త్రిమూర్తియాత్మక శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి వారి శకటం ఉప ముఖ్యమంత్రి వర్యుల వారిని వారి సహచర మంత్రి గణాన్ని మరియు శాసనసభ్యులు శాసన మండలి సభ్యుల్ని ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు వేద పండితులు హోమ ధూమో గవాను రేణుహు వేదానాం ధ్వనిరేవచ